తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ మీరు కేసీఆర్కి సహకరించే పరిస్థితికి వచ్చారు. కేసీఆర్ ఈ రాష్ట్రం పైన కక్ష కట్టి నానా మాటలు, అవమానాలు, ఎన్ని మాట్లాడని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. అవమానిస్తున్నాడు, ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నాడు. ఆర్థికంగా సహకరించకుండా మన డబ్బులు తీసుకొని 5,000 కోట్ల రూపాయలు కరెంటు వాడుకొని ఈరోజు మన కరెంటు డబ్బులు పే చేయమంటే మనమే 200 కోట్లు 2,000 కోట్లు కట్టాలనే పరిస్థితికి వచ్చారు. నేను ఎక్కడో చూశాను, టీవీలో కూడా ఒక స్క్రోలింగ్ వస్తే హైదరాబాద్లో మన బస్సులు ప్యాసింజర్స్ ఎక్కించుకోవడానికి కూడా కంట్రోల్ రూమ్ కూడా లేకుండా చేసే పరిస్థితికి వస్తున్నాడు. What is this? Karnataka నుంచి వస్తాయి, తమిళనాడు నుంచి వస్తాయి, ఒరిస్సా నుంచి వస్తాయి. ఎందుకు ఈ మారి చేస్తున్నారు మీరు? ఇలాంటి తప్పుడు పనులు చేస్తూ నీళ్ల విషయంలో గొడవలు పెట్టుకోవడం, కావాలని పోలవరం విషయంలో సుప్రీంకోర్టుకి వెళ్ళడం, మీకేం సంబంధం? మేము కిందనున్నాం, పైనుంచి నీళ్ళు వస్తేనే మాకు వస్తాయి. అలాంటిది మీ ఇష్ట ప్రకారం మీరు చేయడమే కాకుండా ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసి అడ్డగోలుగా మీ ఇష్టం రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. మీ ఆటలు సాగవు. నేను మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నా, దీనికి అందరూ కూడా సమాధానం చెప్పాలి, ముగ్గురు సమాధానం చెప్పాలి. ఈ దేశంలో ఉండే ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కుట్రలు, కుతంత్రాలు, అడ్డదారి రాజకీయాలు, నేరాలు, ఘోరాలు ఎంత దుర్మార్గంగా చేస్తున్నారో ప్రజలకు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మీ రోల్ ఏంటో మీరు చెప్పి తీరాలి. ఇది మీ బాధ్యత. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సి నేను కోరుతున్నా. మన రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇలాంటి వ్యక్తికి ఒక్క ఓటేసిన, ఒక్క సీటు గెలిపించిన నేరుగా ఊడిగం చేసేది కేసీఆర్కి. బాంచాన్ని కాళ్ళు మొక్కుతానని సరెండర్ అయిపోయి చీకటి రాజకీయాలు చేస్తూ రాత్రులు పోయి కుట్రలు చేసుకుని వీళ్ళకి కావాల్సిన డబ్బులు కావాలి, వీళ్ళ కేసులు మాఫీ కావాలి, హైదరాబాద్లో ఉంటే వీళ్ళకి ప్రొటెక్షన్ కావాలి, ఇక్కడికి రారు, ఈ ప్రాంతంలో ఉండరు, ఈ ప్రాంతం పైన కుట్రలు చేస్తారు. కుట్రలు చేసే వాళ్ళు.